ఈ వీడియోలో నేను కేవలం టెన్త్ పాస్ తోటే మనకి ప్రజెంట్ ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ గురించి అయితే చెప్తాను. వీడియోని చూడండి అండ్ అదేవిధంగా చివరి వరకు చూసి మీరు అప్లికేషన్ చేసుకోండి. ఇలా ఏంటిది ప్రతిదీ డీటెయిల్ గా చెప్తాను. అండ్ మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్ లో Army, Navy, Air Force, N D A, S S C, G D, constable, police and అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, జేఎల్ఎం ఇలా ప్రతి వాటికి సంబంధించినటువంటి కోచింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా రావాలి అనుకుంటే నల్గొండలోని యూఎఫ్జే కోచింగ్ సెంటర్ లో మనం అయితే రెగ్యులర్ గా గ్రౌండ్, క్లాసెస్, ఎగ్జామ్స్ ప్రతిదీ కూడా అయితే మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మీరు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్ కి కాల్ చేయండి. లేదా మీరు ఆన్లైన్ కోచింగ్ కావాలనుకుంటే యూఎఫ్జే యాప్ అనేది ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుని క్లాసెస్ అక్కడి నుంచి అయితే వినొచ్చు. ఈ రెండింటిలో వచ్చి డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి. అండ్ ఫస్ట్ థింగ్ వచ్చేసి మనకి ఇండియన్ పోస్టల్లో మనకి జీడిఎస్ నోటిఫికేషన్ అన్నట్టు, అంటే మనకి పోస్ట్ మ్యాన్ సంబంధించినటువంటి కేటగిరీస్ లో ఉంటాయి కదా, వీటిలో మనకైతే జాబ్స్ అయితే రావడం జరిగింది. దీనికి ఎటువంటి ఎగ్జామినేషన్ అయితే ఉండదు. మీ ఫ్రెండ్స్ కూడా అయితే షేర్ చేయండి టెన్త్ పాస్ అయిపోతే. And male and female candidates ఎవరైనా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ దీనికి వచ్చేసి మెయిన్ గా మీరు స్క్రీన్ పైన కూడా అయితే చూసుకోవచ్చు. ఇండియన్ పోస్టల్లో మనకి twenty one thousand four hundred and thirteen పోస్టులు అయితే రావడం జరిగింది. టెన్త్ ఫిబ్రవరి నుంచి థర్డ్ మార్చ్ వరకు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఎయిటీన్ నుండి ఫార్టీ ఇయర్స్ మధ్యలో ఉన్న వారు అప్లికేషన్ చేసుకోవచ్చు. అండ్ అదే విధంగా ఎస్సీ ఎస్టీ వారికి ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్, ఓబీసీ వారికి త్రీ ఇయర్స్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా దీనికి అప్లికేషన్ చేసుకుంటే మీ యొక్క టెన్త్ మెరిట్ ఆధారంగా ఇదైతే రావడం జరుగుతుంది. నెక్స్ట్ మీ దగ్గర ఉన్న నెట్ సెంటర్ దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి రైల్వే గ్రూప్ డి లో మనకి అద్భుతమైనటువంటి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఆల్రెడీ మనం ఇంతకుముందు కూడా డిస్కస్ చేసాం ఎలా అప్లికేషన్ చేసుకోవాలి, ఏమేమి పోస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి అని చెప్పాము. అండ్ లాస్ట్ డేట్ అనేది కూడా దగ్గరికి రావడం జరుగుతుంది. టెన్త్ పాస్ అయితే సరిపోతుంది దీనికి కూడా. అండ్ ఇది వచ్చేసి మనకి ఏంటంటే జనవరి ట్వంటీ థర్డ్ నుంచి మనకి ఫిబ్రవరి ట్వంటీ టూ వరకు మన అప్లికేషన్ అయితే చేసుకునే అవకాశం అయితే ఉండడం జరిగింది. First July two thousand twenty five వరకు స్టార్టింగ్ ఏజ్ వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి. లాస్ట్ ఏజ్ వచ్చేసి థర్టీ సిక్స్ ఇయర్స్ వరకు అయితే ట్రై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వారికి ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్, ఓబీసీ వారికి త్రీ ఇయర్స్ రిలాక్సేషన్ కామన్ గా అయితే ఉంటుంది అన్నట్టు. ఓకేనా? అండ్ దీని గురించి డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో చేస్తాను కాబట్టి ఒకసారి అప్లికేషన్ ఎలా చేసుకోవాలని మనకి యూఎఫ్జే యూట్యూబ్ ఛానల్లో చెక్ చేసుకోవచ్చు. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇండియన్ కోస్ట్ గార్డ్ డీబీజీడీ యాంత్రిక్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ గురించి వెయిట్ అయితే చేస్తున్నారు చాలా మంది. అయితే మనకు అనుకున్న విధంగానే నోటిఫికేషన్ అయితే వచ్చింది. మీరు స్క్రీన్ పైన కూడా అయితే చెక్ చేసుకోవచ్చు. కోస్ట్ గార్డ్ వచ్చేసి ఫిబ్రవరి లెవెన్త్ నుండి ట్వంటీ ఫిఫ్త్ వరకు మనకు అప్లికేషన్ అయితే డేట్స్ అయితే ఉండడం జరిగింది అన్నట్టు. అండ్ దీని ఏజ్ గురించి కూడా చాలా మందికి అయితే డౌట్ ఉంటుంది. ఒకసారి స్క్రీన్ పైన చూసుకుంటే first September two thousand three నుండి thirty first August two thousand seven date of birth middle లో ఉన్నవారు చేసుకోవచ్చు అప్లికేషన్ అనేది. అండ్ ఓబీసీ వారికి ఎక్స్ట్రాగా three years relaxation, S T S T వారికి ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది అన్నట్టు. అండ్ ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనకి క్వాలిఫికేషన్ అనేది కోస్ట్ గార్డ్ లో డీబీ ఉంది. డీబీ అంటే డొమెస్టిక్ బ్రాంచ్, ఇది టెన్త్ బేస్ క్వాలిఫికేషన్. జీడీ అంటే మనకి ఇంటర్మీడియట్ ఎంపీసీ చేసిన వారు దీనికి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ముందుగా మనకి ఎగ్జామినేషన్ ఉంటుంది. ఎగ్జామినేషన్ పాస్ అయితే రిటర్న్ ఏదైతే మనకి ఫిజికల్ ఉంటుంది అన్నట్టు. ఫిజికల్ అయిపోయిన తర్వాత మెడికల్, తర్వాత మెరిట్ లిస్ట్, ఈ విధంగా అయితే సెలక్షన్ ప్రొసీజర్ అయితే ఉంటుంది అన్నట్టు. అండ్ దీనికి కూడా ఇంట్రెస్ట్ ఉంటే అప్లికేషన్ అయితే చేసుకోండి. ఎప్పుడు చెప్పినా నేను కోస్ట్ గార్డ్కైనా కావచ్చు, లేదా మీరు రైల్వే గ్రూప్ డికి అయినా కావచ్చు, వీటన్నిటికి సంబంధించినటువంటి స్పెషల్ కోచింగ్ మనకి యూఎఫ్జే యాప్ లో ఉండడం జరిగింది. వెళ్తే అగ్నివీర్ ఆర్మీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ గురించి కూడా చాలా మంది అడుగుతున్నారు. ఎస్టర్డే లైవ్ కూడా చేసాం దాని గురించి. అండ్ ఇక్కడ ఆర్మీకి సంబంధించినటువంటి దాంట్లో కొన్ని చేంజెస్ అయితే చేస్తున్నారు. మనకి క్వాలిఫికేషన్ ఏంది, అప్లికేషన్ చేసుకునే ప్రొసీజర్ లో అండ్ ఏజ్ లిమిట్ దగ్గర కానీ కొన్ని చేంజెస్ అయితే చేస్తున్నారు. సో ఆ చేంజెస్ అనేది వచ్చాక మనకి డైరెక్ట్ గా ఈ యొక్క with in four to five days లో మనకి నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అన్నట్టు. ఈ యొక్క February twenty first twenty two మనకంటే ముందుగానే మనకి నోటిఫికేషన్ అయితే ఇచ్చే ఛాన్సెస్ అయితే హెవీగా ఉన్నాయి. ఎప్పుడైనా సడన్ గా అయితే రావచ్చు. మీరైతే సిద్ధంగా అయితే ఉండాలన్నట్టు. ఓకేనా? అయితే ఆర్మీకి సంబంధించినటువంటి జీడీ, టెక్నికల్ క్లర్క్, నర్సింగ్ వీటన్నిటికి సంబంధించినటువంటి ఆఫ్లైన్ కోచింగ్ నల్గొండలో ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఆన్లైన్ కోచింగ్ కావాలంటే యూఎఫ్జే యాప్ అనేది డౌన్లోడ్ చేసుకొని అక్కడి నుంచి కూడా క్లాసెస్ వినొచ్చు. మనకు అగ్నివీర్ ఆర్మీకి సంబంధించినటువంటి స్పెషల్ బుక్ కూడా జీడీ అండ్ ట్రేడ్స్మెన్ కి మనకు ఒక బుక్ అయితే ఉండడం జరిగింది. ఈ బుక్ వచ్చేసి మనకి previous year papers based book అన్నట్టు. ఈ బుక్ లో మనకి బైలాంగ్వేజ్ ఉండడం జరుగుతుంది. క్వశ్చన్ అండ్ అదేవిధంగా ఆప్షన్స్ కూడా మనం చూసుకోవచ్చు. సో ఇక్కడ ఈ విధంగా దీనికి ఎక్స్ప్లెనేషన్ క్లియర్ కట్ గా ఉంటుంది అన్నట్టు. దీని సొల్యూషన్స్ కూడా మనకి యూఎఫ్జే యాప్ లో ఎక్స్ప్లెనేషన్ అయితే ఉంటుంది అన్నట్టు. బుక్ వచ్చేసి మీకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది, ఇంక్లూడింగ్ కొరియర్ చార్జెస్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బుక్ బుక్ కూడా మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్ కి మీరు కాల్ చేసి ఆర్డర్ అయితే పెట్టేసుకోవచ్చు. ఓకేనా? సో ఈ విధంగా మనకు ప్రతిదీ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఒక స్టూడెంట్ కి ఏమి కావాలి, గ్రౌండ్ కావాలి, ఇస్తున్నాము, క్లాసెస్ కావాలి, ఎగ్జామ్స్ కావాలి, ఇవన్నీ కూడా ప్రతిదీ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎనీ అప్డేట్స్ మేము ఫాస్ట్ గా అయితే మీకు అయితే అందిస్తుంటాం అన్నట్టు. మీరు వాటిని అన్నింటిలో కూడా తెలుసుకుని అప్లికేషన్ అయితే చేసుకోండి. ఇవన్నీ నేను చెప్పినటువంటి యొక్క ఇన్ఫర్మేషన్ లో మీకు అన్ని కూడా ఉపయోగపడేది. ఓకేనా? అప్లికేషన్ చేసుకోండి. టెన్ బై టెన్ ఉన్న వాళ్ళకి పోస్టల్లో హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వస్తుంది, అందులో డౌట్ లేదు. అది ఎవ్రీ ఇయర్ కూడా నోటిఫికేషన్ వస్తూనే ఉంటుంది. అండ్ అదేవిధంగా కోస్ట్ గార్డ్ ఎవ్రీ ఇయర్ కూడా వస్తుంది. రైల్వే కూడా ఇప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ కూడా క్యాలెండర్ వైజ్ గా మనకి రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. అండ్ నవంబర్ లో మనకి ఎస్ఎస్సి జీడీ నోటిఫికేషన్ ఉంది, మళ్ళీ మనకి NavyNotification ఉంది. ఇలా చాలా అయితే ఉండడం జరిగింది అన్నట్టు. కాబట్టి మీరు ఇప్పటి నుంచి అంటే మీరు సబ్జెక్ట్ పెంచుకుంటే హండ్రెడ్ పర్సెంట్ గెటింగ్ కావడానికి ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటాయి. సబ్జెక్ట్ ఉన్న ప్రతి ఒక్క విద్యార్థికి కూడా జాబ్ వస్తుంది, కాకపోతే కొంచెం టైం పడుతుంది. కాబట్టి సబ్జెక్ట్ అనేది ఇంప్రూవ్ చేసుకోండి, ఆటోమేటిక్గా మీరు గెటిన్ అవుతారు, అందులో డౌటే లేదు. కాస్త లేట్ అవ్వచ్చు అంతే. ఓకేనా? అందరికీ జాబ్ రాయగానే రావాలంటే ఎవరికి రాదు, అంటే కాంపిటీషన్ ఉంటుంది, మళ్ళీ మనం ట్రై చేయాలి, అప్పుడు మనం సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? కాబట్టి మేము మా నుంచి మీకైతే హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాము. ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే మీకు రీచ్ కావడానికి ఏ విధంగా అయితే మీకు ఇన్ఫర్మేషన్ రీచ్ అవుతుందో ఆ విధంగా మేము చేస్తూ ఉంటాము. మీరు దాన్ని యూటిలైజ్ చేసుకొని మీరు హార్డ్ వర్క్ చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. ఓకే సరే, okay, thank you friends, thank for watching and all the best.